ఈరోజు వాక్య ధ్యానం. కాబట్టి నా నామము యెహోవా అని వారు తెలుసుకొనున్నట్లు ఈసారి వారికి అనుభవము కలుగజేతును. యిర్మీయా 16:21. అనుభవము వస్తే కానీ. అనుభవము ఒక గొప్ప పాఠం. ఎంత చెప్పినా వినని వారికి ఏదైనా అనుభవం వస్తే కానీ దారిలోకి రారు. అలాగే ఇశ్రాయేలీయులు దేవుడు సృష్టికర్త అని తెలిసినప్పటికీ అన్య దేవతలను ఆరాధించారు. దేవుడు వారిని అన్య దేశాలకు చెదరగొట్టి వారికి తీరని శోకాన్ని మిగిల్చాడు. ఇది దేవుడు వారికి నేర్పిన గొప్ప గుణపాఠం. అయితే ప్రేమించే దేవుడు విడిచిపెట్టడు. వారిని చెర నుండి విడిపించి మరలా కనాను దేశానికి తీసుకువచ్చి ఇశ్రాయేలీయులకు ఒక గొప్ప అనుభవాన్ని దేవుడు నేర్పిస్తానన్నాడు. దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరిగారా? అయితే ఏ అనుభవాలు ఆయన దేవుడని తెలుసుకునేలా చేశాయో చెప్పగలరా? ప్రార్థన. దేవా, మీ నామమును మేము తెలుసుకొనున్నట్లు యేసుక్రీస్తు ద్వారా మమ్మల్ని విమోచించిన అనుభవాలను బట్టి మీకు స్తోత్రం. ఆమేన్. నేటి సూక్తి: అనుభవం నేర్పే పాఠాలు మన జీవితాలకు గొప్ప గుణపాఠాలు.